Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకైతే ఒక మంచి మూడు వందల గజాల బిట్ అనమాట. రెండు ప్లాట్లు నూట యాభై నూట యాభై గజాల ప్లాట్లు, వెస్ట్ ఫేసింగ్ డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో థర్టీ త్రీ ఫీట్ రోడ్డుకి అయితే చూపిద్దామని వచ్చేసాను. రెండు ప్లాట్లు కలుపుకొని మనకు మూడు వందల గజాలు అయితే ఉంటుంది. అయితే మీరు ఒక విషయం ఇక్కడ గమనించాలి, మనం నిలబడుకొని ఉన్న ప్లేస్ ఏదైతే ఉందో దీనికి దగ్గరలో దాదాపు ఒక వంద కంపెనీలన్నా ఉంటాయి. ఈజీగా క్యాలిక్యులేషన్ చేసుకుంటే పోలేపల్లి సెజ్జు రెండు వేల ఎకరాల్లో చాలా వెల్ ఎస్టాబ్లిష్డ్ సెజ్ అనమాట అయింది. లక్షల మంది ఎంప్లాయీస్ ఇందులో పనిచేస్తున్నారు. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా మనకు ఒక పది ఎకరాల డిటీసీపీ లేఅవుట్ అనమాట. మొత్తం చుట్టుపక్కల అంతా కన్స్ట్రక్షన్లే గమనించవచ్చు. ఇక్కడ చూడండి, మన ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి గమనిస్తే ఈ పక్కల వెంచర్ పక్కల ఉన్న వెంచర్లలో మొత్తం ఇండ్లే ఉన్నాయి చూడండి, క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అయితే ఇక్కడ నుంచి మనకి ఏదైతే వెహికల్స్ వెళ్తూ రోడ్డు కనబడుతుందో అదే సెజ్జుకెళ్ళే రోడ్డు. పక్కనే బెంగళూరు హైవే వచ్చేసి ఒక వంద రెండు వందల మీటర్లు ఉంటుంది. ఇక్కడ మన వెంచర్కి ఆనుకొని ఏదైతే పిల్లర్స్ కనబడుతున్నాయో ఇది మొత్తం కూడా ఏంటంటే మనకు ఇక్కడ ఒక పెద్ద బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, రెంటల్ పర్పస్. చిన్న కంపెనీ ఏదో స్టార్ట్ అవబోతుంది అనమాట. అయితే పక్కనే వాటర్ ప్లాంట్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే మనకు జడ్చర్లకు మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో, ఇటు సెజ్జు పక్కనే మన ఎయిర్పోర్ట్కి వచ్చేసి జస్ట్ వన్ అవర్ డిస్టెన్స్లోనే మంచి మూడు వందల గజాల ప్లాట్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఇది ఓల్డ్ వెంచర్ కాబట్టి చిన్న చిన్న చెట్లు అయితే మొలిచినాయి. ఇవన్నీ కూడా మొత్తము ముప్పై మూడు నలభై సైజులో ఉంటాయి ప్లాట్లన్నీ కూడా. థర్టీ త్రీ ఫార్టీ సైజులో మనకు నూట యాభై గజాల ప్లాట్ ఒక్కొక్కటి. సో మొత్తం మూడు వందల గజాలు ఇల్లు కట్టుకునే ప్లాట్లు, మంచి ఇన్వెస్ట్మెంటు. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే వెంటనే మన నంబర్కి కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.